తలకాయ అట్లా
రైటు కాకపోతే వాడు ఈ తలారితో ఆడు నెలిచే నెలిచే అయితే తింటానా?
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో కనిపిస్తున్నటువంటి ఏనా ఏనా పళ్ళతో నాయన రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు.
రెండు రెండు పళ్ళు.
దేశీయ సీమ కట్టు పళ్ళ సైజులో ఉన్నాయి కదా. ఏం చెప్పినా కాటి రేటు డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా.
డెబ్బై ఎనిమిది చెప్తాను.
మరి
ఏం చెప్పా ఒకటినా? డెబ్బై ఎనిమిది చెప్పాను.
ఏనా సాగినా ఏ దూడలు?
గెలం బాగా.
ఎద్దుల బండి గుంటుకులు అన్ని జబర్దస్త్ పోతాయి.
ఆరు రెండు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనియన మండలం ఏ సెంటర్.
గోనె ఏ సెంటర్ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
ఒలి భాష. అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై ఎనిమిది అరవై మూడు లాస్ట్ ఇరవై ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations students. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే రైట్.